Welcome to NAMITHA NEWS. బుద్ధుని విగ్రహం తల నరికిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాస్ నాయకులు అరగుండు అరమీసంతో నిరసన. మదనపల్లె మండలం వేంపల్లి సమీపంలోని బుద్ధుని కొండ మీద ఉన్న బుద్ధుని విగ్రహం తలను బుధవారం గుర్తు తెలియని దుండగులు నరికి కాళ్ల దగ్గర పెట్టడం తీవ్ర దుమారం లేపింది. అయితే ఈ సంఘటనపై భారతీయ అంబేద్కర్ సేవా సేనా నాయకుడు పీటీఎం శివప్రసాద్ అదే రోజు తాలూకా సిఐ కళా వెంకటరమణకు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చినా స్పందించలేదన్నారు. మూడు రోజుల తర్వాత వీఆర్ఓ ద్వారా ఫిర్యాదు తీసుకొని కేసు పెట్టడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సిఐ నిందితుల వద్ద డబ్బులు తీసుకొని ఇలాంటి దుశ్చర్యకు పాల్పడ్డారని ఆరోపిస్తూ సిఐని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. బుద్ధ విగ్రహానికి జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ పది మంది బాస్ నాయకులు అరగుండు అరమీసం తీసేసి నిరసన తెలియజేశారు. అమరావతిని బౌద్ధుల కోసం అన్న ముఖ్యమంత్రి చంద్రబాబు, సనాతనవాదిగా చెప్పుకునే పవన్ కళ్యాణ్ దీనిపై స్పందించాలని కోరారు. బుద్ధుని విగ్రహం విషయంలో న్యాయం జరగకపోతే రెండు తెలుగు రాష్ట్రాలలో బౌద్ధిస్టులను ఈ నెల పదకొండున చలో అమరావతికి పిలిపిస్తామని హెచ్చరించారు.
ఆయన చేయించినాడు. ఆయన దగ్గరికి వచ్చి మళ్ళీ మేమేం అడుగుతాము? ఆయన దీని దీంట్లో ఆయన మిలాఖత్ అయ్యి ఆర్ఎస్ఎస్ వాళ్ళ దగ్గర డబ్బులు ఆయన తీసుకొని ఆయన ప్లాన్ ఇచ్చి మీరు ఇట్లా చేయండి, పగలగొట్టండి, నేను ఇట్లా విఆర్ఓ దగ్గర కంప్లైంట్ తీసుకుంటాను, బాధితుల దగ్గర కాకుండా అని చెప్పి ఆయన ప్లాన్ ఇచ్చినాడు. ఆయన ప్లాన్ ప్రకారము తగల తల నరికేసినాడు. ఆయన ప్లాన్ ప్రకారము పోయి కేసు కట్టుకున్నాడు, మాకేం చెప్పకుండా. మళ్ళీ ఆయన మాకు న్యాయమేం చేయదు. దయ్యం దగ్గరికి పోయి మళ్ళీ న్యాయం చేయండి దయ్యం.
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం. We want justice. We want justice. ప్రాణాలైనా అర్పిస్తాం, బుద్ధుడి కొండను కాపాడుతాం. ప్రాణాలైనా అర్పిస్తాం, బుద్ధుడి కొండను కాపాడుతాం. We want justice. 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 We want justice.
ಬೇಕೇ ಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು. ಅಯ್ಯಯ್ಯೋ ಅಯ್ಯಯ್ಯೋ ಅಯ್ಯಯ್ಯೋ, ಬೇಕೇ ಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು.
నరికిన ఉన్మాదులకు సపోర్ట్ చేస్తున్నటువంటి తాలూకా సిఐని వెంటనే బుద్ధుని తల నరికిన ఉన్మాదులకు కొమ్ము కాస్తున్న తాలూకా సిఐని వెంటనే, బుద్ధుని తల నరికిన ఉన్మాదులకు కొమ్ము
ಬೇಕು.
అయ్యయ్యో అన్యాయం, అయ్యయ్యో అన్యాయం, అయ్యయ్యో అన్యాయం. బుద్ధుల తల కట్ ಮಾಡಿರುವ ಕಿಡಿಗೇಡಿಗಳೆಲ್ಲ ಬಂದಿ. ಜೈ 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 ಭೀಮ್, ಜೈ ಭೀಮ್, ಜೈ ಭೀಮ್. ಬೇಕೇ ಬೇಕು, ನ್ಯಾಯ ಬೇಕು, ಬೇಕೇ ಬೇಕು, ನ್ಯಾಯ ಬೇಕು. ಅಯ್ಯಯ್ಯೋ. రాజ్యాంగబద్ధమైన ఉద్యమాల పట్ల పోలీసుల వైఖరి నశించాలి, పోలీసుల వైఖరి నశించాలి, పోలీసుల వైఖరి నశించాలి, శాంతియుత దీక్షల పట్ల పోలీసుల దౌర్జన్య వైఖరి నశించాలి. We want justice. We want justice. We want justice. We want justice. We want జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్.
రూరల్ మండలం అంకిశెట్టిపల్లి వద్దనున్నటువంటి బుద్ధుని కొండపైన ఒక నాలుగు రోజుల ముందు తథాగతుడి గౌతమ బుద్ధుడి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేశారు.
గుణ కింద పెట్టు.
మన నిలువెత్తు పీఠంపై ఉన్నటువంటి బుద్ధుని విగ్రహాన్ని బలమైన ఆయుధాలు ఉపయోగించి కిందకు తోసేసి కాంక్రీట్ మోల్డ్ విగ్రహమైనటువంటి దాన్ని చాలా బలంగా ఆయుధాల ద్వారానే తలను నరికి తలను తీసుకొని వచ్చి పాదాల దగ్గర చేతుల్లో పెట్టినటువంటి దుర్ఘటన జరిగింది. ఈ ఘటన జరిగి మూడు రోజులు పైగా అయిపోయింది. మేము మూడు రోజులకు ముందు కొండపైకి వెళ్ళి ఈ ఘటన జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా పరిశీలించి ఫోటోలు తీసి టెక్స్ట్ మెసేజ్ తాలూకా సిఐ కళా వెంకటరమణ గారికి పంపడం జరిగింది. వెంటనే ఆయనకు ఫోన్ కూడా చేశాం, మేము కొండపైన ఉన్నాం సార్, మీరు రండి, మీరు వస్తే ఇప్పుడే కొన్ని బండ్లు కిందకి వెళ్ళాయి, కొంతమంది నడిచి వెళ్ళారు, వాళ్ళు ఏమన్నా విచారిస్తే తెలుస్తుందేమో అని చెప్పి రమ్మని చెప్పాం. రమ్మని చెప్పేదానికి ఫోన్ చేశాం. ఆ ఫోన్ ఆయన రిసీవ్ చేసుకోలేదు, మా మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వలేదు. వెంటనే ఇమీడియట్గా మేము డిఎస్పి గారికి ఫోటోలు మెసేజ్ పంపించాం. అయినా డిఎస్పి గారు కూడా కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు. సరే, ఈ నేపథ్యంలో మళ్ళైనా వాళ్ళు ఫోన్ చేసి విషయం ఏం జరిగిందని అడుగుతారు అని అనుకున్నాం, అడగలేదు. సరే, తెల్లవారు పోయి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని అనుకునేసరికి మా దగ్గర కంప్లైంట్ తీసుకోకుండా విఆర్ఓ దగ్గర కంప్లైంట్ తీసుకొని రూరల్ తాలూకా సిఐ గారు దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అయ్యా తాలూకా సిఐ గారు, ఆ బుద్ధుని కొండ నిర్మాణానికి ఇప్పటిదాకా సుమారు రెండు కోట్లు ఖర్చు చేశాం. బుద్ధ అంబేద్కర్ సమాజ్ ఆధ్వర్యంలో రాయి రాయి పేర్చి చేతులతో కష్టం చేసి బుద్ధుని కొండకు రెండున్నర కిలోమీటర్ రోడ్డు వేసాం. సుమారు వెయ్యి మంది కూర్చునేట్టుగా ఆ ప్రదేశాన్ని చదును చేసి మేము చాలా కష్టపడ్డాం. అరే అక్కడ ఇంత నిర్దాక్షిణంగా ఇది నాలుగోసారి బుద్ధుని విగ్రహాలు పగలగొట్టడం, పగలగొడితే కనీసం ఏంటి మీ బాధ, మీరు ఏమనుకుంటా ఉన్నారు అని చెప్పి కనీసం ఒక పోలీస్ కానీ, ఎస్ఐ కానీ, సిఐ కానీ ఎవ్వరు కూడా రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి పలకరించింది లేదు. అంటే దీని అర్థం ఏమంటే, మాకు ఆ ఘటన జరిగిన నాలుగు రోజుల క్రితం ఆ అంకిశెట్టిపల్లికి సంబంధించినటువంటి బీజేపీ నాయకుడు రాజశేఖర్ ఫోన్ చేశాడు. రాజశేఖర్ ఫోన్ చేసి, అన్న ఎవరో కొండపైకి పోతా ఉన్నారు, అక్కడేమన్నా బుద్ధుని విగ్రహాలు ధ్వంసం అయితే మీరాన్న మమ్మల్ని అడిగారు అని చెప్పాడు. ఆయన ఆయన ఎందుకు చెప్పినాడో, ఆ చెప్పిన తర్వాత ఎందుకు ధ్వంసమైనాయో, ఆ కోణంలో ఎందుకు సిఐ గారు దర్యాప్తు చేయలేదో మాకు అర్థం కాలే. అదే రాజన్న అనేవాడు, రాజశేఖర్ అనేవాడు పోలీసులు ఆ ఊర్లోకి వెళ్ళి ఒక పీస్ మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో కూడా బుద్ధుని కొండ మీద కంప్లైంట్ చేశాడు. సో మేము కంప్లైంట్ ఇస్తే మాకు అనుమానం ఉన్న వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తామని మా దగ్గర కంప్లైంట్ తీసుకోకుండా రూరల్ సిఐ గారు విఐ విఆర్ఓ దగ్గర కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేశాడు. అంటే దీని అర్థం ఏమంటే రూరల్ సిఐకి ఈ విషయం ముందే తెలుసు, బుద్ధుని తల నరికే విషయం రూరల్ సిఐకి కళా వెంకటరమణకి ముందే తెలుసు. ఆయన ఎవరైతే ఆ గ్రామంలో ఉన్న బీజేపీ నాయకుడు ఉన్నాడో ఆయనతో కొంతమంది మూర్ఖులైన ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కలగలిసి ఒక అమౌంట్ ప్యాకేజీ రూరల్ సిఐతో మాట్లాడుకొని, ఆ తాలూకా సిఐతో మాట్లాడుకొని ఆ సిఐ కళా వెంకటరమణ ప్రణాళిక ప్రకారమే కొండపైన బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చేసి తలా మొండెం వేరు చేసి హేయంగా ప్రవర్తించారు. అందుకే ఆ విషయం మేము చెప్తామని మా దగ్గర ఫిర్యాదు తీసుకోలే రూరల్ సిఐ. ఆయన విఆర్ఓ దగ్గర తీసుకొని కేసు కట్టి ఆ కేసును గత కేసుల్లాగే నీరు గార్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పటికి కూడా ఏం జరిగిందని డిఎస్పీ కానీ సిఐ కానీ పలకరించలే. అందుకే మేము అంటే బుద్ధుని విగ్రహానికి తలా మొండెం వేరు చేసి నిలబెడితేనే సిగ్గుపడకుండా నిస్సిగ్గుగా ఉన్నటువంటి రూరల్ తాలూకా సిఐ కళా వెంకటరమణకి ఇట్లయినా సిగ్గు వస్తుందేమోనని అరగుండు అరమీసం తీసుకొని మేము నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. రూరల్ సిఐ గారికి ఇట్లయినా సిగ్గు వస్తుందేమో, ఆ తాలూకా సిఐ కళా వెంకటరమణ ఇట్లయినా సిగ్గు తెచ్చుకుంటాడేమో, జరిగిన పరిణామాలకి ఆయన కొంతైనా బాధపడి న్యాయం చేసే ప్రయత్నం చేస్తాడేమో అని చెప్పి ఈ విధంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ కూడా రాశాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు బుద్ధుణ్ణి చాలా పొగుడుతూ ఉంటారు, కీర్తిస్తూ ఉంటారు. అమరావతి అని పేరు పెట్టి ఇది బౌద్ధుల యొక్క క్షేత్రం అని చెప్పి దాని ప్రశస్తతను చెప్తా ఉంటారు. ఆయన దక్షిణ ఆసియా దేశాలన్నిటికీ వెళ్ళి ఇది బౌద్ధ ఆంధ్రప్రదేశ్ అని చెప్తా ఉంటాడు. అందుకని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్ళాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు వెంటనే దీనిపైన స్పందించండి, బుద్ధుని తల నరికిన ఘటన మీద స్పందించండి. ఇక్కడ పోలీసులు, ఇక్కడ సిఐ ఎవరైతే ఉన్నారో కళా వెంకటరమణ, ఆయన కుమ్మక్కైపోయాడు ఉన్మాదులతోటి. లంచాల కోసం ఆయనకి లక్షలు ముట్టినట్లున్నాయి. అందుకే ఈ కేసులో ఆయన సైలెంట్ అయిపోయాడు. కాబట్టి ఆయన బుద్ధునికొండలో జరిగిన ఘటన మీద విచారించి దోషులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన సనాతని పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఇది కూడా సనాతన ధర్మమే. బౌద్ధం మన దేశం యొక్క సనాతన ధర్మము. సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఒక ప్రవక్తకి అవమానం జరిగింది. ఆయన తలని మొండాన్ని వేరు చేసి నరికి కింద పడేశారు. ఈ ఘటన మీద కూడా ఆ పవన్ కళ్యాణ్ గారు ఒక సనాతనీగా స్పందించాలని చెప్పి కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా లంచాల కోసం పేద ప్రజలకు నోరు కొడుతున్నటువంటి, మోసం చేస్తున్నటువంటి ఈ తాలూకా సిఐని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మేము ఈ విధంగా అరగుండు అరమీసంతో నిరసన తెలియజేశాం. పోలీసులు కానీ ప్రభుత్వం కానీ నిర్లక్ష్యం చేస్తే మేము పదకొండో తారీఖున చలో అమరావతి పేరుతో పిలుపునిస్తా ఉన్నాం. తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రాలో ఉన్నటువంటి బౌద్ధ సంఘాలన్నీ కూడా విజయవాడకెళ్ళి ఈ తాలూకా సిఐ నిర్ల నిర్వాకాన్ని, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ఉన్మాదులు ఇక్కడ చేసినటువంటి దుర్మార్గాన్ని ప్రపంచానికి చెప్పేటటువంటి ఒక ప్రయత్నం కూడా మేము చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి. ప్రజలందరి సహకారంతోనే బుద్ధునికొండ ఇరవై ఒక్క సంవత్సరాలుగా అంత అభివృద్ధి చెందింది. మీ సహకారంతో మరింత అభివృద్ధి చేద్దాం. మీరు మేము అందరూ కలిసి ఉన్మాదులను పట్టుకొని తగిన విధంగా శిక్షిద్దామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.